ఇప్పుడు మనం కొన్నామా కొనలేదనేది వేరే విషయం. ఇప్పుడు వేరే వాళ్ళకి ఉపయోగపడే విషయం కదా ఇది, మంచి విషయం కదా. ఇప్పుడు ఫ్యాన్ వేసుకోకుండా ఇవి ఇప్పుడు మొన్నటిదాకా ఎంత ఇబ్బంది పడ్డాం ఫ్యాన్ వేసుకోకుండా.
అసలు గాలి ఆడక
సమ్మర్లో అయితే ఫ్యాన్ వేసుకోకుండా వీడియోలు తీస్తుంటే కరెక్ట్గా ఎన్ని నిమిషాలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు తీయటం, ఫ్యాన్ వేసుకోవటం, లేదా కూలర్ పెట్టుకోవటం, అల్లాడిపోవటం.
అలా కూడా ఇబ్బందులు పడ్డామండి నైట్లు.
అట్లా అంటే మనం ఒక్కరమే కాదు,
ఒక్క వీడియో చేసే లేకి తడిచిపోయే వాళ్ళం ఫ్రెండ్స్ బట్టలన్నీ.
వీడియో చేసే ప్రతి ఒక్కరికి ఉన్న ఇబ్బంది ఇదేనండి, మాది ఒక్కరిదేని కాదు. కాకపోతే మేము చెప్తున్నాము, కొంతమంది చెప్పరు. ఎవరు.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు వీడియోలో ఈ మిషన్ కి ఆయిల్ ఆయిలింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అంటే ఆయిల్ ఎలా మార్చుకోవాలో చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఆ మిషన్ సూదుల గురించి కొంతమందికి డౌట్లు ఉంటాయి కదండి. ఆర్గాన్ కంపెనీ సూదులు అయితే బాగుంటాయండి మిషన్లకు వాడుకోవడానికి. ఈ మిషన్కి వచ్చేసి రౌండ్ నెంబరు రౌండ్ ఉంటదండి సూది. అలాగే పదహారు నెంబర్ సూది అయితే యూజ్ చేసుకోవాలి. ఈ మిషన్ కైనా ఆ జిగ్జాగ్ మిషన్, బ్లాక్ మిషన్లు జిగ్జాగ్ మిషన్ వాడతాం కదా, దానికైనా ఒకటే సూది అండి. ఇంకా చిన్న మిషన్లు బ్లాక్ మిషన్లు నార్మల్ కుట్టు వేసుకుంటాం కదా, దానికైతే బద్దలాగా ఉంటది. ఇదైతే రౌండ్ ఉండిద్దండి. మీకైతే ఒకటి చూపిస్తాను. ఇదిగోండి, సూదుల్లో కూడా రకరకాలు ఉంటాయండి. కంప్యూటర్ వర్క్ మిషన్ కి ఒక సూది వేరే సూది ఉంటది. అలాగే నార్మల్ మిషన్ కి ఒక సూది ఉంటది. జిగ్జాగ్ కి దీనికి ఒకటే నెంబర్ సూది ఉంటది. ఇదైతే పదహారు నెంబర్ సూది అయితే తీసుకొచ్చానండి ఇప్పుడు నేను. ఇప్పుడైతే సూదుల ప్లేట్ కూడా ఎందుకు తెచ్చానంటే నా కాడ సూదులు అయిపోయింది ఫ్రెండ్స్. ఇది దీనికి ముక్కు పోయిందండి, కొంచెం కుట్టు అనేది ఇబ్బంది పెడుతుంది. అలాగే ఇప్పుడు ఈ మిషన్ క్లీన్ చేయలేదంటే మీకు వీడియోలో క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, అలాగే ఆయిల్ ఎలా మార్చుకోవాలని ఒక పది రోజులు నేనే లేట్ చేశానండి. పది రోజుల ముందే ఇదంతా చేయాల్సింది. ఇప్పుడు వీడియో అంటే వీడియో కోసం అయితే ఆపాను, మీకు కూడా చూపిస్తానండి. ఫస్ట్ ఈ మిషన్ అయితే ఈ గడ్డ అనేది ఇక్కడ ఒకటి ఇస్తారు ఫ్రెండ్స్. ఇదిగోండి, పూర్తిగా తెలియని వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళు మాత్రం వేరేలా కామెంట్ అయితే పెట్టకండి, ఓకేనా? ఇదిగోండి, మన గడ్డ కంప్లీట్ గా దాని మీద పెట్టేసేయాలండి. చాలా వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మిషన్ అయితే. ఆయిల్ చూడండి కలర్ ఎట్లా అయిపోయిందో. సిక్స్ మంత్స్ కి ఒకసారి ఖచ్చితంగా ఆయిల్ అనేది మార్చుకోవాలండి. ఎందుకంటే ఆరు నెలలు ఆరు నెలలు అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది రంగు మారిద్దండి. ఫస్ట్ మనం పోసినప్పుడు ఆయిల్ ఏ కలర్ ఉండిద్దంటే మన మంచినీళ్ళు ఉన్నట్టు ఈ వైట్ కలర్ ఉంటదండి. ఇంక ఇది వాడంగా వాడంగా ఏమైద్దంటే లోపల అంతా ఇవన్నీ ఐరన్ సామాను కాబట్టి అదంతా తీసుకుంటా ఉంటది కదండి ఆయిల్. ఇంకా రంగు అనేది తుప్పు పట్టేసినట్టు కలర్ అనేది చేంజ్ అయిపోద్ది. మనకు ఆయిల్ ఉంది కదా, సిక్స్ మంత్స్ కి ఎందుకు మార్చాలి, ఆయిల్ ఉంది కదా అని చెప్పి మారవకుండా అయితే ఉండద్దండి. ఇదిగోండి ఈ కలర్ వచ్చేసిద్ది ఆయిల్. ఆరు నెలలు వచ్చేసరికి ఈ కలర్ అయిపోతుంది, అంతా మడ్డిగా మడ్డి ఆయిల్ లెక్క అయిపోతుంది. ఇంకా మార్చేసుకొని ఫ్రెష్ ఆయిల్ అయితే పోసుకోవాలండి. మిషన్ అనేది ప్రాబ్లం రాకుండా ఉంటది. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా దారాలది డస్ట్ అండి. బాగా స్పీడ్ ఉంటది కదా ఈ మిషన్, ఇంకా ఇంత డస్ట్ అయితే వెళ్తా ఉంటది. ఇది మొత్తం ఎలా క్లీన్ చేసుకోవాలి, ఆయిల్ ఎలా మార్చుకోవాలి అనేది ఇప్పుడు మీకు నేను వీడియోలో చూపిస్తానండి. మళ్ళీ ఫ్రెండ్స్ వెంటనే లాంగ్ ఫ్రాక్ కటింగ్ అను స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తానండి. లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టేది ఉంది. ఇదిగోండి లైనింగ్ కూడా తీసుకొచ్చేసాను బజార్కి వెళ్ళి. అంటే అలాగ ఆయిల్ డబ్బా, సూదుల ప్యాకెట్, అలాగే లైనింగ్, సాటిన్ లైనింగ్ అండి. ఇదైతే నెట్టెడ్ క్లాత్ కదా, షైనింగ్ కోసం ఇదైతే తీసుకున్నాను. పదిహేను సంవత్సరాల పాపకైతే లాంగ్ ఫ్రాక్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి ఈజీ ప్రాసెస్ లో చెప్తానండి. వెంటనే కంటిన్యూగా వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. అలాగే చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, దీనికి ఎలా క్లీన్ చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక విషయం అండి, ఇదిగోండి కొత్త మైక్ అయితే యూజ్ చేస్తున్నాను. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, అంటే సెర్చింగ్ చేసాంలేండి మా ఆయన నేను బాగా మైకులు వచ్చినాయి కానీ ఇవి ఎలా యూజ్ చేసుకోవాలో తెలియలేదు, కానీ సెర్చింగ్ చేసామన్నమాట. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇదిగోండి ఫ్యాను ఫ్యాన్ వేసినా కూడా నాయిస్ పడదు. నార్మల్గా అయితే ఫ్యాన్ వేసుకొని వీడియో చేసామనుకోండి, ఖచ్చితంగా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు నాయిస్ అనేది తీసేయాలి. ఆ నాయిస్ తీసేసినప్పుడు ఏమవుతుందంటే వాయిస్ అనేది బ్రేక్ అవుతుంది మధ్య మధ్యలో, అంటే కంటిన్యూగా స్పష్టంగా మాట అనేది రావట్లేదు అనమాట. బ్రేక్ అయినట్టు అర్థం కాకుండా వస్తుందండి. నేను అప్పుడు వీడియోలో చెప్పింది కూడా అదే, ఆ ఒక్క వీడియో కోసం ఫ్యాన్లు ఆపేసుకొని ఇంత కష్టపడుతున్నానండి బాబుని పెట్టుకుని అనేసరికి ఆ ఒకళ్ళైతే చాలా బాగా హెల్ప్ చేశారండి మా కష్టాన్ని చూసి. వాళ్ళకైతే మళ్ళీ ఒకసారి అయితే నేను thanks చెప్తున్నానండి మనస్ఫూర్తిగా. ఇప్పుడైతే ఎలా క్లీనింగ్ చేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఒక నట్టు ఉంటదండి, ఆ నట్టు అనేది తీసేయాల.
ఉంది. నేను పోతాను.
ఇదిగోండి ఆ నట్టు తీసేసి ఆ హోల్ దగ్గర ఒక బాటిల్ పెడితే ఆ వేస్ట్ ఆయిల్ మొత్తం ఇదిగోండి ఇట్లా బాటిల్లోకి మొత్తం పడిపోతుంది. ఎంత కలర్ చేంజ్ అయిందో చూడండి ఫ్రెండ్స్ ఆయిల్ అయితే.
చెప్పు.
ఇంక ఇది దేనికి యూజ్ కాదండి, అంటే నార్మల్ చిన్న మిషన్లు ఏమన్నా ఉన్నా కూడా వాటికేసుకోవచ్చు అనుకోకూడదు, ఇంక పారబోయటమే, ఇది యూజ్ కాదండి. మిషన్లు రిపేర్లు వస్తాయి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్ చూపెట్టి చూడండి ఎంత కలర్ చేంజ్ అయిపోయింది చూడండి.
ఇక్కడ దాకా బాటిల్
ఆ ఇక ఇదేంటంటే కలర్ చేంజ్ అయినాక వాడితే మిషన్లు అనేవి రిపేర్లు వస్తాయండి, వాడకూడదు. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసాడు మా ఆయన. క్లీనింగ్ ప్రాసెస్ మా ఆయనకి ఇచ్చానండి. ఒక్క ఈ బాబిని పెట్టుకునే దగ్గర నేను క్లీన్ చేస్తాను. ఈ బాటిల్ అయితే హైదరాబాద్ చీరలకు వెళ్ళాం కదా ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు రెస్టారెంట్లో ఫుడ్ రెస్టారెంట్కి వెళ్ళామండి. ఇంకా అక్కడైతే వాటర్ బాటిల్ కూడా మంచినీళ్ళు కూడా పెట్టలేదండి, బాటిల్ కూడా కొనుక్కోవటమేనో. యాభై రూపాయలు ఏమి వేసాడండి ఈ బాటిల్. బాటిల్ చూడండి ఎంత బాగుందో. ఏ పారే బుద్ధి కాల, ఇంటికి తెచ్చి పెట్టాను. ఇంక ఇప్పుడైతే ఈ ఆయిల్ పోసాం కదా, పారేస్తాం ఇంకా. ఇదిగోండి ఇలా ఉంటదండి నట్టు, ఇంకా డైరెక్ట్ బిగిచ్చేయటమే. ఇదిగోండి ఈ స్క్రూ డ్రైవర్లు అయితే చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు ఒక మూడు అయితే ఇస్తారండి. ఒకటి సూతుల ప్యాకెట్ కూడా ఇస్తారు, టేప్ ఒకటి ఇస్తారండి, ఆయిల్ can ఒకటి ఇస్తారు, ఇంకంతే. ఇదిగోండి ఇట్లా బిగిచ్చేసుకోవటమే. మళ్ళీ లీటర్ ఆయిల్ పోసుకుంటే ఆరు నెలల దాకా మార్చేదే లేదండి, ఇంకా అదే ఆయిల్ సరిపోతుంది. ఇంకా ఆరు నెలల తర్వాత ఆయిల్ ఉన్నా లేకపోయినా రంగు మారిందంటే మాత్రం తీసేసేయాలి ఇంకా ఆయిల్ మాత్రం.
రెండు నిమిషాలు ఆపేసి.
ఇదిగోండి ఈ స్పాంజ్ కిచెన్ లో వాడుతున్నాను చూసారా, ఆ స్పాంజ్ కొంచెం కొంచెం కట్ చేసుకొని వచ్చానండి, దాన్ని బట్టి ఇంకా క్లీన్ చేస్తున్నాడు మా ఆయన.
దీనికన్నా బ్రష్ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది.
బ్రష్
అంటే ఇప్పుడు పేర్లన్నీ కొంచెం కొంచెం ఉంటుంది.
ఫ్రెండ్స్ మీకు వీడియో చేయాలనే ఇంత డస్ట్ అయిన దాకా ఉంచానండి. నార్మల్గా అయితే నేను క్లీన్ చేస్తానే ఉంటాను. మనము క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఇట్లా ఇలా ఉన్నప్పుడు ఇలా చేసుకోవాలి అని మీకు చూపించడం కోసం అయితే ఇలా ఉంచానండి. ఇంత అయిన దాకా ఉంచుకోకూడదు, మిషన్ అనేది రిపేర్లు వస్తుందండి. అంటే రిపేర్లు అంటే ఈ మిషన్లు పెద్ద రిపేర్లు ఏమి రావు, దారం తెగిపోవటము, సూదులు ఇరిగిపోవటం ఇట్లాంటి రిపేర్లు అయితే వస్తాయండి. ఇంకా అవి కూడా రాకుండా ఉండాలంటే మనం కొంచెం క్లీనింగ్ అనేది ఎప్పటికప్పుడు చేసుకుంటా ఉండాలి. ఆయిల్ ఆరు నెలల దాకా మార్చేది ఏం లేదండి. ఇంక ఈ బాబిన్ దగ్గర ఇంకా ఈ డస్ట్ ఉంటది కదా, ఇలా ఈ డస్ట్ అంతా మాత్రం క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. పది రోజులకు ఒకసారి అయినా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి.
రెగ్యులర్గా ప్రతిరోజు ఏం అవసరం లేదు, పది రోజులు పదిహేను రోజులకు ఒకసారి అయినా క్లీన్ చేసుకుంటే అయిపోతుందండి.
మొత్తం
ఇదిగోండి ఇలా సూది మనము కుట్టొచ్చే కాడ ఇలా ఇరుక్కొని ఉందనుకోండి, ఇదిగోండి ఇట్లా ఉంటే ఏమైందంటే మనకి కుట్ట అనేది ఊరక దారం తెగిద్దండి. వాయిస్ పడిద్ది సాయి.
ఫోన్ చేద్దాం.
ఫ్రెండ్స్ మైకులు మాత్రం వాయిస్ క్లారిటీ వస్తుందా లేదా అనేది మీరు నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అంటే మంచిగానే వస్తేనేమో మంచిగా వస్తుంది అక్క అని చెప్పండి, ఏదైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తే చెప్పండి. అంటే తేడా తెలియాలి కదండి మాకు కూడా, కొత్త మైకులు కదా.
ఎందుకంటే ఫ్యాన్ వేసుకొని ఇట్లా ఫ్యాన్ లేకుండా కట్టి ఫ్యాన్ లేకుండా వీడియో చేసే వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా. ఎట్లాంటి మైకులు కూడా ఉంటే కొంచెం అంటే హై స్పీడ్లో కాకుండా కొంచెం మనకి గాలి తగిలేటట్టు. ఎట్టా స్టిచ్చింగ్ కటింగ్కి హై స్పీడ్ ఎట్టా బెటర్ కదా ఫ్యాన్
అంటే హై స్పీడ్ పెడితే ఏముంది, మిషన్ మీద జాకెట్ ఎగిరిపోతా ఉంటుంది.
ఎగిరిపోతూ ఉంటుంది. అట్లా అని చెప్పేసి ఫ్యాన్ ఆపేసుకొని కుడితే ఎక్కువసేపు కుట్టలేరు కదా, చెమట పోతా ఉంటుంది. అట్లా కాకుండా మనిషికి సరిపోయినంత గాలి వచ్చేటట్టు అంటే అంటే వీడియో కూడా సపోర్ట్ చేసేటట్టు పని ఆగదు.
పెట్టుకుంటే నాయిస్ రాకుండా ఉంటది. సరేలే, మనం కొనాలనుకుంటే మనమైన నాయిస్ <laughs> పోయే మైకులు కొనేవాళ్ళమా?
ఎందుకు కాదు, ఇప్పుడు మనం కొన్నామా కొనలేదనేది వేరే విషయం. ఇప్పుడు వేరే వాళ్ళకి ఉపయోగపడే విషయం కదా ఇది, మంచి విషయం కదా. ఇప్పుడు ఫ్యాన్ వేసుకోకుండా ఇవి ఇప్పుడు మొన్నటిదాకా ఎంత ఇబ్బంది పడ్డాం ఫ్యాన్ వేసుకోకుండా.
అసలు గాలి ఆడక
సమ్మర్లో అయితే ఫ్యాన్ వేసుకోకుండా వీడియోలు తీస్తుంటే కరెక్ట్గా ఎన్ని నిమిషాలు, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు తీయటం, ఫ్యాన్ వేసుకోవటం, లేదా కూలర్ పెట్టుకోవటం, అల్లాడిపోవటం.
అలా కూడా ఇబ్బందులు పడ్డామండి నైట్లు.
అట్లా అంటే మనం ఒక్కరమే కాదు,
ఒక్క వీడియో చేసే లేకి తడిచిపోయే వాళ్ళం ఫ్రెండ్స్ బట్టలన్నీ.
వీడియో చేసే ప్రతి ఒక్కరికి ఉన్న ఇబ్బంది ఇదేనండి, మాది ఒక్కరిదేని కాదు. కాకపోతే మేము చెప్తున్నాము, కొంతమంది చెప్పరు. ఎవరైనా ఇదే పరిస్థితి. వీడియో చేసే ప్రతి ఒక్కళ్ళు ఫ్యాన్లు బంద్ చేసుకునే వీడియోలు చేస్తాం. ఈ సమ్మర్ వచ్చింది ఎట్లా వచ్చిందంటే ఒక రెండు మూడు నిమిషాలకే కరెక్ట్గా రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయితే ఒక క్లిప్ తీసేటోళ్ళం. మళ్ళీ పది పదిహేను నిమిషాలు అయితే ఫ్యాన్ కింద కూర్చునేటోళ్ళం. ఇట్లాంటి మైక్ అయితే కొంచెంలో కొంతలో కొంత మనకి డిస్టర్బెన్స్ తక్కువ ఉంటుంది. ఇట్లా ఆరామ్సే ఫ్యాన్ వేసుకొని పని చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు కానీ కొంచెం తక్కువలో పెట్టుకుంటారు. రెండు పాయింట్లు మనం ఎన్ని పాయింట్లు పెట్టాం, రెండు పాయింట్లు పెట్టాం ఇప్పుడు మేము.
నువ్వు పట్టుకో బాబిన్ కాడ, నేను క్లీన్ చేస్తా. ఇదిగోండి చెమికి జాకెట్లు కుడతాం కదా, చెమికి జాకెట్లు పూసలు ఉన్నాయి. కట్ చేసినప్పుడు ఆ చిన్న చిన్నవి ఆ ముక్కలు అనేవి కూడా ఇరుక్కుంటా ఉంటాయండి.
దీంట్లో సూది ముక్కలు కూడా ఉన్నాయి ఇరిగిపోయి.
Four nine.
మళ్ళీ మళ్ళీ చేయం కదా తొందరగా, ఒక పది నిమిషాలు లేట్ అయినా ఉన్నాయన్నీ నీట్గా ఓపెన్ చేసినప్పుడు అయితే మాత్రం కొంచెం లేట్ అయినా పర్లేదు, నీట్గా నిదానంగా మొత్తం ట్యాంక్ అంతా నీట్గా డ్రై అయ్యేటట్టు క్లీన్ చేసుకోవాలి.
ఛార్జింగ్ పెట్టుంది. ఫ్రెండ్స్, మా ఆయన డ్యూటీ అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు నా డ్యూటీ అనమాట. ఇంక ఈ బాబిన్ కాడ లోపటికి సన్నగా ఉంటది కదండి డస్ట్ అనేది, ఇంకా అవైతే తెస్తాను. ఇదిగోండి ఈ బాబిన్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నామండి. పెట్టేసుకున్న తర్వాత ఏదన్నా పినిస్ కానీ ఏదన్నా సూది కానీ ఇలాంటివి తీసుకోండి. తీసుకొని ఇదిగోండి ఇవి ఇక్కడ ఉండటం వల్ల ఏమైద్దంటే దారం ఊరకు తెగిద్దండి. మనము కుట్టే కుట్టుకుంటా పోతే ఏం తెగదు కానీ ఎడ్జిల్లో రఫ్లు అవుతాం కదా, ఎడ్జిల్లోకి వచ్చేసరికి దారం దిగి ఇబ్బంది పెడతా ఉండిద్ది. ఒక నాలుగు రోజుల నుంచి అయితే నేను దాంతో ఇబ్బంది పడుతూ ఉన్నానండి. ఎందుకంటే ఇదిగోండి ఎంత డస్ట్ ఉంది కదా, అందుకే. మళ్ళీ వీడియో అయిపోయినాక ఇంత డస్ట్ అయ్యిందాక ఎందుకు క్లీన్ చేసుకోలేదు అక్క అని మాత్రం మీరు అనొద్దండి. నేను వీడియో చేద్దామని చెప్పి క్లీన్ చేయలేదు, లేదంటే చేస్తాను. ఇదిగోండి పైన పాదం ఉంటుంది కదా, ఆ పాదం ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ కూడా ఉంటుందండి డస్ట్.
ఏం చేస్తున్నావు?
ఇదిగోండి
ఫినిష్ అంటే ఒకటి తీరు తేవాలన్నా ఫినిష్ ఎటు వెళ్తున్నారు?
వస్తారు, అటు వెళ్తున్నారు ఇటు వస్తున్నారా? మళ్ళీ ఇప్పుడు ఎటు నుంచి వచ్చారు? ఫ్రెండ్స్ క్లీనింగ్ అయిపోయిందండి. ఇదిగోండి మనం పోసే ఆయిల్ ఇదిగోండి ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది. ఈ ఫిల్టర్ నుంచి ఆ మనకి ఏదైనా డస్ట్ పడినా డస్ట్ అనేది మిషన్ లోకి వెళ్ళదు అనమాట. ఓన్లీ ఆయిల్ ఒక్కటే వెళ్తుందండి ఇదిగో ఈ పైప్ ద్వారా. అలాగే ఇగోండి ఈ థ్రెడ్లు అనేది ఆయిల్ అనేది పీల్చుకుంటదండి. అక్కడికక్కడ థ్రెడ్లు అనేవి ఉంటాయి. లోపల మొత్తం సిస్టమ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత స్ట్రాంగ్ ఎంత బాగుందో. ఇప్పుడైతే ఆయిల్ పోసేద్దామండి. ఈ నట్టు టైట్కి పెట్టావా?
పెట్టు.
లీటర్ ఆయిల్ అయితే ఖచ్చితంగా పట్టిద్దండి. ఇదిగోండి ఇక్కడ లో హై అని మార్క్ ఇచ్చారు కదా, ఈ హై అనే మార్క్ దాకా అంటే లీటర్, ఒకవేళ లీటర్ పోయకపోయినా ఈ హై అనే గీత వరకు మాత్రం ఖచ్చితంగా ఆయిల్ అనేది ఉండాలండి. లీటర్ పోసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. నేను ఎప్పుడు పోసినా లీటరే పోస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ పోయటం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మిషన్ కట్ట అయితే పెట్టేస్తున్నాను. చాలా హెవీ ఉంటుందండి ఈ గడ్డ మాత్రం. ఇదిగోండి సూది మారుస్తాం, సూదుల ప్యాకెట్ ఏది పనిలో పని సూది మార్చేసామనుకోండి ఇంకా శుభ్రంగా కుట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ సూది ఫిట్టింగ్ కూడా ఒక సైడ్ ఉబ్బుగా ఉంటదండి, ఒక సైడ్ ఫ్లాట్ గా ఉంటది అనమాట. ఈ ఫ్లాట్ ఉండేది ఇటువైపు రావాలా, ఉబ్బుగా ఉండేది ఇటువైపు మిషన్కి వెళ్ళి ఉండాలా. ఆ అట్లా లేకుండా ఈ ఉబ్బుగా ఉన్నది ఇటువైపు పెట్టామనుకోండి ఓవరకు దారం దిగిద్ది. ఇదైతే గుర్తు పెట్టుకోండి, ఫ్లాట్ ఉండేది ఇటువైపు ఉండాలి. ఇది సైడ్ సూదేనండి, అంటే హోల్ అనేది సైడ్కే ఉండాలా. ఎదురుగా ఉండేదేమో ఓవర్లాక్ మిషన్. నా దగ్గర జాక్ ట్వంటీ you machine ఉంది కదండి, దానికి కూడా హోల్ అనేది ఎదురు వస్తుంది, ఎందుకంటే అది రెండు కుట్ల ఆప్షన్ కదండి, అందుకని ఎదురు వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ సూది అనేది ఉబ్బుగా ఉన్నది ఇటు లోపటి వైపు ఉంది. ఈ ఫ్లాట్ అంటే చాలా మందికి తెలియదండి, అందుకోసం చెప్తున్నా సూది ఫిట్టింగ్ కూడా. ఇదిగోండి సూది ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు చూద్దామండి కుట్లు ఎలా వస్తుందో. ఇదిగోండి ఇలా సూదిలో దారం ఎక్కించుకున్నా కూడా ఇక్కడ ప్రెస్సింగ్ ఉంటదండి. ఇది ఒకసారి కిందకు నొక్కి మళ్ళీ ఒకసారి నొక్కితే మనకు బావిల్లో దారం కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు కుట్ట అనేది ఎలా వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. సూది మార్చాను కదా, క్లాత్ చూడు.
ఇదిగోండి ఇట్లా ఎడ్జిలో బయటికి తీసేటప్పుడు ఊరికి దారం తెయ్యదండి. ఇప్పుడు సూది మార్చినాక తెగట్లేదు, చూసారు కదా. ఇదిగోండి కుట్టు అసలు మన కంటికి కూడా కనబడతలేదండి కుట్టు, అంత స్ట్రాంగ్ అయితే పడిపోయింది. అయితే ఎంత స్పీడ్ కుడతారు అక్క మీరు అని అడుగుతా ఉన్నారండి కొంతమంది. ఇప్పుడైతే ట్వంటీ ఎయిట్ మీద ఉంది, దీంట్లో అయితే ఫార్టీ వరకు ఉందండి స్పీడ్. నేనైతే థర్టీ ఫోర్ వరకు కుట్టగలను, ఇంకా ఎక్కువ పెట్టినా కూడా బాగా స్పీడ్ వెళ్ళిపోతుందండి మిషన్. మనకు అంత స్పీడ్ అవసరం లేదు, థర్టీ ఫోర్ వరకు అయితే ఓకే అండి, పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ అయిద్దని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆయిల్ మార్చుకోవటం, సూది మార్చుకోవటం చూపించాను కాబట్టి. నేను కట్టుకున్న చీర చూడండి, బ్లౌజ్ అయితే దీని మీద కాదు. మీకు ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు పోస్ట్ చేశానండి. వైట్ చీర, ఆ రెడ్ హార్ట్ సింబల్స్ వచ్చినాయి కదా, ఆ చీర మీద బ్లౌజ్ అండి. ఈ రోజు తొలి ఏకాదశి, కొత్త చీర కట్టుకోవాలని, అది కాక మా సాయి అంటే నేను అమ్మిన చీరలు అదే, ఈ చీర చేసుకొచ్చి అమ్మాయి చీర కట్టుకో అని అడిగాడండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే సెట్ చేసుకొని కట్టేసుకున్నాను పండుగ పూట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Next long frock cutting video అండి. చాలా మంది లాంగ్ ఫ్రాక్ చెప్పక్క అని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సింపుల్ గా అంటే నేను ఎలా కట్ చేసుకుంటానో మీకు చూపిస్తానండి. కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూసేయండి. అలాగే ఫినిషింగ్ ఎలా వచ్చిందో లాస్ట్ లో ఎలా వచ్చిందో కూడా మీకు నేను చూపిస్తానండి. ఓకేనా? బై.